ఇప్పుడు యేసుక్రీస్తు తన పనిని పూర్తి చేసేశాడు. పాపిష్టి మనిషి కోసం ప్రాయశ్చిత్త బలిగా తన్ను తాను అప్పగించేసుకున్నాడు. సిలువలో ఆయన మరణించాడు. మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. మరణపు ముళ్ళును విడిచేశాడు. ఇక ఎవరైనా సరే క్రీస్తు చేసిన త్యాగమును, బలియాగమును విశ్వసించి ఆయనను రక్షకునిగా అంగీకరిస్తే ఏ ఒక్కరూ నరకానికి వెళ్ళవలసిన అవసరము లేదు. శుభవార్త, సువార్త వెళ్ళి చెప్పండి. ఏ ఒక్కరు నరకానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎంతటి పాపిష్టి వాడైనా సరే తాను చేసిన పాపిష్టి పనులను బట్టి తనకు రావాల్సిన శిక్ష అంతా కూడా నేను భరించేశా, వెల చెల్లించేశా. ఇక మీరు ఎవరూ నరకానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వెళ్ళి చెప్పండి. అది యేసుక్రీస్తు ఆ రోజు శిష్యులకు ఇచ్చిన పరిచర్య. తన స్వరూపమందు తన పోలిక చొప్పున సృష్టించబడిన మనిషి తాను చేసినటువంటి పాపిష్టి పనులను బట్టి నరకానికి వెళ్ళిపోతున్నాడే. ఆ మనిషి చేసినటువంటి పాపిష్టి పనులను బట్టి మనిషికి రావాల్సిన శిక్ష నేనే భరిస్తే, నేనే వెల చెల్లిస్తే ఇక మనిషికి రావాల్సిన శిక్ష తప్పించబడుతుందిగా. భోంచేస్తుంది ఎవరు? నేను, నా భార్య. ఆ రోజు ఆ హోటల్లో బిల్లు కట్టింది ఎవరు? మేనేజర్. ఇప్పుడు మేము బిల్లు కట్టాలా చెప్పండి? అవసరంలా. ఎందుకని? వాస్తవంగా కట్టాల్సింది మేమే, కానీ మా తరఫున మరొకరు ఆ బిల్లు కట్టేశారు. తప్పు చేసింది మనం, శిక్షించబడాల్సింది మనం, కానీ మన స్థానంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన శిక్ష భరించాడు. ఇక నువ్వు నేను నరకానికి వెళ్ళాల్సిన అవసరంలా. ఎందుకంటే మనం చేసినటువంటి ప్రతి తప్పు నిమిత్తం యేసుక్రీస్తు శిలువలో శిక్ష భరించాడు కాబట్టి, రక్తం చిందించాడు కాబట్టి, నీకు రావాల్సిన మరణ శిక్ష తన మీద వేసేసుకున్నాడు కాబట్టి నీకు రావాల్సిన శిక్ష కొట్టివేయబడింది. ఆ యేసు చేసిన త్యాగాన్ని మనం అంగీకరిస్తే చాలు. యేసు సలిపిన బలి యాగాన్ని విశ్వసిస్తే చాలు.